అక్కడ నాయ బ్రాహ్మణులు రోడ్ల పైనకి వచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు. అక్కడ వీళ్ళేమో విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నారు, ఏదో సాధించడం, అద్భుతాలు సృష్టించడం సంవత్సరం లోపల అని చెప్పేసి కూడా ఈరోజు సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. అంటే అన్ని కూడా కోతలు పెట్టుకుంటూ ప్రభుత్వం గతంలో కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటి కూడా నిర్విరామం చేసుకుంటూ ఏవో వారిపైన కక్షపూరితమైనటువంటి మనస్తత్వంతో ఒక నిరంకుశ పాలన, అంటే అరాచక పాలన కొనసాగిస్తూ ఏదో రకంగా కేసీఆర్ గారి పైన బురద చల్లాలా, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సరిగా చేయలేదనేటువంటి ప్రయత్నమే తప్ప తాను ఏం చేస్తున్నాడో చెప్పలేక ఈరోజు ప్రజలు అడుగుతారు కాబట్టి, ప్రశ్నిస్తారు కాబట్టి మీరిచ్చినటువంటి ఎన్నో హామీలు, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు, రుణమాఫీ, ఇలాంటి అన్ని పథకాలు ప్రశ్నలు ప్రజలు ప్రశ్నిస్తారని చెప్తే ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలా అనేక అనేక సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈరోజు పర్టికులర్గా ఈ యొక్క వర్గాల వారిని, అనేక వర్గాల వారిని మోసం చేస్తుండడానికి ఈ మత్స్య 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 కార్మికుల యొక్క మత్స్య మత్స్యకారుల యొక్క మోసం చేస్తూ అటు నాయ బ్రాహ్మణులని, అటు రజకులని, అనేక కులాల కులవృత్తులపైనటువంటి వాళ్ళందరినీ కూడా మోసం చేసుకుంటూ ముందుకు వస్తున్న సంగతి నేను గుర్తు చేసుకుంటూ, మరి తప్పకుండా ప్రభుత్వం దీనిపైన తక్షణం చర్యలు తీసుకొని ఈ యొక్క న్యాయమైన డిమాండ్లని మరి నెరవేర్చే విధంగా చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన ఉద్యమం ఆందోళనలు ఉద్యమాలు తప్పవు. మేము సంవత్సరం వరకు ఈ ఓపికతోని, సహనంతోని మేము ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ప్రశ్నిస్తున్నాము తప్ప ఎక్కడ కూడా ఇప్పుడు ఆందోళన కార్యక్రమం ఎక్కడ కూడా పిలుపునియలేదు. ప్రభు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా చాలా సమన్వయంతో, చాలా ఓపికతోని, సహనంతోని మీరు ఎన్ని తిట్లు తిట్టినా మేము ప్రజల పక్షాన నుండి ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్నాం తప్ప ఇప్పుడు కూడా ఎక్కడో పోరాటాలు కూడా మేము ఉద్యమాలకు కూడా ఇంకా పిలుపునివ్వలేదు. మీకు సరైన సమయం ఇవ్వాలనే సమయం ఇచ్చాం. కానీ ఈ రకంగా పేద బడుగు బలహీన వర్గాల వారిని మోసం చేస్తా అంటే మాట ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం.